తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న రైతు భరోసా ఈ దఫా సరైన సమయానికి రావడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వరి నాట్లు వేయడం, విత్తనాల సమయంలో డబ్బులు చేతికి రావడంతో పంట పెట్టుబడికి అందినట్లయింది. ఇప్పటికే ప్రభుత్వం ఆరు రోజుల్లో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసింది.
ఈ రోజు వరకు దాదాపు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రతి ఒక్క రైతుకు వాళ్ళ అకౌంట్లో పడ్డందుకు చాలా సంతోషంగా ఉంది. మిగతా వారికి కూడా దాదాపు రెండు మూడు రోజులలో మొత్తం అయిపోయేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇది చాలా మంచి టైంలో, అంటే అటు నాట్లు ఇటు విత్తనం తరలో రైతులకు డబ్బులు వచ్చినందుకు చాలా రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం ఇలాగా రైతులకు ఆదుకోవాలని, ఈ కష్టకాలాల్లో ఇప్పుడు వర్షాలు లేక కష్టకాలాల్లో ఉన్న రైతులకు చాలా పనిచేస్తుంది కనుక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇకపోతే దీనికి కూడా ఒక స్లాబ్ సిస్టమ్ చేసి ఒక కుటుంబానికి ఇన్ని ఎకరాలు అనేది చేస్తే ఇంకా ఇది చాలా కాలం మనుగడలో ఉంటుంది కనుక దీన్ని ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకున్న రైతులకు ఎలాంటి నష్టం ఉండదు అనేది మనవి చేసుకుంటూ ఈసారి సకాలంలో అందించినందుకు ప్రభుత్వం వారికి, ప్రభు ప్రభుత్వ పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
శ్రీశైలం కొండల్లో బాలం మల్లేశో, ఏమి చూసి మెచ్చినావు బాలం మల్లేశ.
చూసుకుంటా చూసుకుంటా బాలం మల్లేశ, శ్రీశైలం పోయినవాడ సాని మల్లేశ.
శ్రీశైలం కొండల్లో బాలం మల్లేశో, ఏమి చూసి మెచ్చినావు బాలం మల్లేశ.